అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు నేను మీకు ఒక ఆయుధం గురించి చెప్పబోతున్నాను. అందరిలో ఉంటుంది అది. ఆయుధానికి రంపం లాంటి పళ్ళు ఉంటాయి. ఆ పళ్ళతో మీరు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి క్యాన్సర్స్ దాకా ఎదుర్కోవచ్చు. కాకపోతే అందరికీ ఐడియా ఉంటుంది, కానీ దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయా అని ఎవరు ఆలోచించరు తెలుసా. అదేంటంటే చూడండి, బ్రష్. ఇగో ఈ రంపం లాంటి పళ్ళే మీకు పనిచేయబోతాయి. బాడీ బ్రష్ అంటారు దీన్ని. ఇది బాహుబలి చేతిలో ఆయుధంలాగా పనిచేస్తుంది మీకు. ఏ జబ్బులు రాకుండా చూడడానికి దీన్ని వాడుకోవచ్చు మనం అన్నది నేను దీని గురించి చెప్తా. ఖచ్చితంగా మీరు వెళ్ళి తెచ్చుకుంటారు, ఇమ్మీడియట్గా వెళ్ళి తెచ్చుకుంటారు దీన్ని. దీన్ని బాడీ బ్రష్ అంటారు. అంటే మన బాడీని క్లీన్ చేయడానికి పనిచేసేటువంటి బాడీ బ్రష్ ఇది. మన స్కిన్, ముఖ్యంగా మన స్కిన్ మీద రకరకాల జర్మ్స్ లాంటివి వస్తూ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందుకోసం మనం క్లీన్ చేసుకుంటాం కదా, ప్రతిరోజు గబగబా స్నానం చేస్తాం, గబగబా చేస్తాం, గుర్తుపెట్టుకోండి. దానికి టైం ఇయ్యం. అంటే స్నానం చేయడం అనేది ఒక రొటీన్ అంతే. మనం ఎలా తింటాము, పడుకుంటాము, బట్టలు వేసుకుంటాము, అలాగే గబగబా స్నానం చేసేసుకుంటాం, ఏదో క్లీన్ చేసేసుకోవడం అంతే ఉంటుంది. కానీ మీ బాడీలో మిగతా ఆర్గాన్స్ కన్నా కూడా చాలా ప్రాముఖ్యత ఉండేది మీ స్కిన్. అతిపెద్ద ఆర్గాన్ అది మీ బాడీలో, వ్యాస్ట్, చాలా ఎక్కువ ఉంటుంది. అది మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. దాని మీద డెర్మిస్ అంటాం మనం. అంటే పైన మనకు కనిపించేటువంటి స్కిన్ ఏదైతే ఉందో దాన్ని డెర్మిస్ అంటారు. దానికి ఎపిడెర్మిస్ అని, సారీ, దాని పైన ఉన్న దాన్ని ఎపిడెర్మిస్ అంటారు, దాని కింద డెర్మిస్ ఉంటుంది. ఈ ఎపిడెర్మిస్ అనేది దాంట్లో సెల్స్ ఉంటాయి. ఈ చర్మ కణాలు ఏవైతే ఉంటాయో అవి ప్రొడ్యూస్ అయ్యి రాలి పడిపోతూ ఉంటాయి. మీరు గమనించినా గమనించకపోయినా ప్రతి ఐదారు నిమిషాలకి కనీసం ముప్పై వేల నుంచి నలభై వేల సెల్స్ రాలి పడిపోతుంది.
ఏదో మనం జంతువులకు చూస్తుంటాం, ఒకటి బొచ్చు ఊడిపోవడం అదేదో చూస్తుంటాం, కానీ మనిషికి ఈ చర్మం ఊడిపోవడం అనేది మనం గమనించాం యాక్చువల్గా. ఏదో ఈ సోరియాసిస్ ప్రాబ్లం ఎటువంటి వచ్చిన వాళ్ళకి ఏదో ఫ్లేక్స్ లాగా ఊడిపోవడం దాన్ని చూస్తాం పొలుసు లెక్క తప్ప, ఇలా మామూలుగా రెగ్యులర్గా జరుగుతుందంటే మనం నమ్మం. అంత జరుగుతుందంటే ఇదంతా గ్యాదర్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరానికి ఐదు నుంచి ఆరు కిలోల చర్మ కణాలు పోతాయి మన బాడీలో నుంచి. మరి ఇవన్నీ పోతున్నాయి కదా, మరి వాటిని రీప్లేస్ చేయడం ఎలా? అంటే ఇన్ని పోతే మనకు స్కిన్ మీద హోల్స్ పడ్డము, పగిలిపోవడము, క్రాక్ రావడము, ప్లస్ స్కిన్ అంతా పలచగా అయిపోయి ఒక రెండు మూడు ఏళ్ళకి మనిషి చచ్చిపోవాలి కదా. కానీ అలా జరగట్లేదు. ఎందుకంటే ఎన్ని సెల్స్ అయితే పోతాయో అన్ని సెల్స్ మళ్ళీ రీప్లేస్ చేస్తుంది బాడీ. మన చర్మం కింద ఉండేటువంటి ఆ ఎపిడెర్మిస్ కింద ఉండేటువంటి మిగతా కణాలు కొత్త చర్మ కణాలను ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. ఇవి రాలి పడిపోగానే మళ్ళీ కొత్తవి వస్తూ ఉంటాయి. ఇది రెగ్యులర్ ప్రాసెస్. ఈ పైన ఉండేటువంటి మృత మృత కణాలు అంటాం వాటిని, డెడ్ స్కిన్ సెల్స్. అవి రాలి పడలేదనుకోండి, కింద ఉండేటువంటి మిగతా సెల్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. డెడ్ స్కిన్ ఎప్పుడు డెడ్ స్కిన్ని రిమూవ్ చేస్తూ ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే మీ బాడీ టెంపరేచర్ ఒకటి ప్రాపర్గా మెయింటైన్ కాదు. అలాగే స్కిన్ మీద సన్న క్రాక్స్ లాంటివి వస్తాయి. మీకు కంటికి కనిపించే క్రాక్స్ కన్నా కూడా కనపడినవి చాలా ఉంటాయి. ఆ క్రాక్స్ ద్వారా మీకు ఇన్ఫెక్షన్స్ అవుతాయి తొందరగా. అలాగే వాడేటువంటి క్రీములు కావచ్చు, లేకపోతే సోపులు కానీ, ఈ కెమికల్స్కి ఎక్స్పోజ్ కావడం, మనం బయటకు వెళ్ళినప్పుడు పొల్యూషన్కి ఎక్స్పోజ్ కావడం, వీటన్నింటి వల్ల అవి ఇన్ఫెక్షన్ గురవుతాయి, డ్రై అయిపోతూ ఉంటాయి. వాటర్ తక్కువ తాగడం, ఎండకి మరీ హెవీ హీట్కి ఎక్స్పోజ్ కావడం, మరీ కోల్డ్కి ఎక్స్పోజ్ కావడం, వీటి వల్ల చర్మ కణాలు ఎక్కువ డ్యామేజ్ అవుతాయి. డ్యామేజ్ అయిపోయినాయి పూర్తిగా వెళ్ళిపోవాలి బాడీలో నుంచి, ఇమ్మీడియట్గా ఉండకూడదు. లేకపోతే ఏమవుతుందంటే కింద ఉండేటువంటి సెల్స్కి ఆక్సిజనేషన్ తక్కువ అవుతుంది, దానివల్ల అవి ప్రాపర్గా పనిచేయవు, కొత్తగా స్కిన్ డిసీజెస్ వస్తాయి. మీకు డెడ్ స్కిన్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతున్నాయని ఎలా తెలుస్తుంది? స్కిన్ అంతా పొట్టు రేగినట్టు కావడం, అక్కడక్కడ తెల్లగా ఉంటుంది, ఒక చోట ఎర్రగా ఉంటుంది, red and blue, white and red pattern అంటారు, అలా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని చోట్ల స్కిన్ ఫేర్గా ఉంటుంది, కొన్ని చోట్ల డార్క్గా కనిపిస్తుంది. మీకు దురదలు పుడతాయి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ చర్మ కణాలు ఎలాగో పేరుకుంటున్నాయి కదా, బాడీ ఏం చేస్తుందంటే దురద పుట్టిస్తే మనం గీరతాం కదా, గీరినప్పుడు ఆ చర్మ కణాలు పోతాయి. అది బాడీ ప్రొటెక్టివ్ మెకానిజం. అది ఎక్కడెక్కడైతే ఎక్కువ చర్మ కణాలు మీకు మృత చర్మ కణాలు ఉంటున్నాయో వాటిని రిమూవ్ చేయాలి. అక్కడ దురద పుడితే మీరు రిమూవ్ చేయాలని అర్థం.
ఎక్కువ చెమట పట్టే దగ్గర, గాలి ఆడని ప్లేసుల్లో, ముఖ్యంగా ఈ ప్యాంట్లు వేసుకుంటారు, బెల్ట్లు పెడతారు కదా, అక్కడ చుట్టూ నడుము చుట్టూ వస్తుంది. కంటిన్యూస్గా సిట్టింగ్ జాబ్ చేసే వాళ్ళకైతే ఆ బటక్స్ దగ్గర, థైస్ దగ్గర ఎక్కడైతే అలా ప్రెస్ అయిపోయి ఉంటుందో అక్కడ ఈ సాఫ్ట్వేర్ సిస్టమ్ అదే IT job చేసే వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎయిట్ టు టెన్ అవర్స్ కూర్చొని ఉంటారు కాబట్టి. అలాగే వెనక ఆనుకున్నప్పుడు వీపుకంతా పేరుకోవడం, దురదలు పుడుతూ ఉంటాయి. ఏసీలో ఉంటారు అయినప్పటికీ ఇంకా గుర్తుపెట్టుకోండి, వేడి కన్నా కూడా చలి ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. వీటన్నింటి వల్ల మీకు చిన్న అలర్జీస్, పిటేకే అంటారు, ఎరిథీమా అంటారు, ఇటువంటి ప్రాబ్లమ్స్ వీటితో స్టార్ట్ అయ్యి స్కిన్ క్యాన్సర్స్ కూడా వస్తాయి. అంత డేంజర్. ఎందుకు? జస్ట్ సింపుల్ ఈ డెడ్ స్కిన్ సెల్స్ ఎప్పుడు ఎప్పుడు మనం రిమూవ్ చేసుకోకపోవడం వల్ల. మరి డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేయాలంటే ఏదో ఇప్పుడు బ్యూటీ పార్లర్లో అవ అవైలబిలిటీ ఉన్నవాళ్ళు, అంత భరించగలిగే వాళ్ళు వెళ్ళి ఏదో స్క్రబ్బింగ్లు ఇవి ఇవి చేయించుకుంటూ ఉంటారు, ఫుల్ ఫుల్ బాడీ కూడా చేయించుకుంటారు. కానీ మామూలు కామన్ మ్యాన్కి అంత ఉండదు కదా, అన్ని వేలు వేలు పెట్టి చేసుకోలేరు కదా. వాళ్ళకి పనిచేసేదే దండాయుధం. అందుకే ఈ ఆయుధం ఇస్తున్నాను నేను. ఈ బ్రష్ ఏదైతే ఉందో మీరు స్నానానికి వెళ్ళినప్పుడు ఒక్క ఐదు నుంచి పది నిమిషాలు ఎక్స్ట్రా టైం కేటాయించండి. ఆ టైంలో ముందు కొంచెం ఒక ఆ మగ్గు నీళ్లు పోసుకున్న తర్వాత దీన్ని రుద్దాలి. ఇలా స్కిన్ ఉంటుంది కదా, స్కిన్ మీద లైట్ అంటే కొంచెం ప్రెస్ చేయండి, కొంచెం రఫ్ ఉంటుంది. ఏదో వేసి బరబర బరబర ఇలా రుద్దారనుకోండి మంట పుడుతుంది. అలా కాదు, చాలా స్మూత్గా. అందుకే నీళ్లు పోయాలి అని చెప్పాము. ఇలా పెట్టి దీని మీద ఇలా రబ్ చేయడం కానీ, లేదా ఒకే డైరెక్షన్లో ఇలా ఒక సిక్స్ టైమ్స్, ఒక్కొక్క ప్లేస్లో సిక్స్ టైమ్స్ మినిమం ఇలా చేయడము, రబ్ చేయడం కానీ ఏదైనా సరే ఒకే డై పైనుంచి కిందికి. బ్యాక్ ముఖ్యంగా మీరు బ్యాక్ మనకు చేతులు అందవు, యూజువల్గా స్పైన్ మీద మధ్యలో ఇలా గాడిలాగా ఉంటుంది చూసారా, దాంట్లో ఎక్కువ డెడ్ స్కిన్స్ ఎక్కువ పేరుకుంటూ ఉంటాయి. సో అందుకని ఇలా పెట్టి దీంతో చేసుకోవడం, ప్లస్ ఈ చంకల దగ్గర చేసేటప్పుడు ఒక చేత్తో ప్రెస్ చేసి ఇలా రబ్ చేసుకోవడము, ఏదైనా పార్ట్ టైం చేసుకునేటప్పుడు ఇలా రబ్ చేసుకోవడం, ప్లస్ మెడ దగ్గర స్మూత్గా ఇలా రబ్ చేసుకోవడము. ఇలా మీరు ఒక్కొక్క పార్ట్లో ఒక ఆరు మూమెంట్లు ఇవ్వాలి మినిమం. ఇలా ఇస్తే మీకు ఉన్నటువంటి డెడ్ స్కిన్ లేచిపోతుంది. కొంచెం రఫ్ ఫేస్ దీనికి ఉంటుంది కాబట్టి మీ డెడ్ స్కిన్ లేచిపోతుంది. మీకు స్టార్టింగ్లో తెల్లగా కనిపిస్తుంది. ఇది గ్రాడ్యువల్గా ఒక పది పదిహేను నిమిషాలు చేసిన తర్వాత అక్కడక్కడ బ్రౌన్ కలర్ కనిపిస్తుంది మీకు. నీళ్లు పోసి కడిగితే ఆ బ్రౌన్ కలర్ మీకు తెలిసిపోతూ ఉంటుంది, మీ స్కిన్ కలర్ అక్కడ డెడ్ స్కిన్ అది. మీకు మామూలుగా చూసినప్పుడు నీట్గానే ఉంది కదా స్కిన్ అనుకుంటారు, దీంతో రుద్దిన తర్వాత చూస్తే మీకు చేతికి ఏదో మట్టి మట్టి తగులుతుంది.
డెడ్ స్వెట్ పోర్స్ ఓపెన్ అవుతాయి. దీన్ని చేయడం వల్ల హెల్దీ స్కిన్ మెయింటైన్ అవుతుంది. మీకు స్కిన్ మీద ట్యానింగ్ రావడము, అలర్జీస్ రావడము, ర్యాషెస్ రావడము ఇటువంటి చాలా తగ్గిపోతాయి. మీకు ఎప్పుడైనా వచ్చిందంటే ముందు ఇది చేయాలి. ఇది చేస్తే ఎగ్జిమా, సోరియాసిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మీ స్కిన్ సరిగ్గా పనిచేయలేదనుకోండి, అల్టిమేట్గా దాని లోడ్ అంతా కూడా మీ కిడ్నీలు తీసుకోవాలి. మరి స్కిన్ ఎంత పెద్దది, ఇది ఎంత లోడ్ తీసుకుంటుంది, దాని బర్డన్ అంతా మీకు కిడ్నీల మీద పడితే కిడ్నీలు ఫెయిల్ అవుతాయి, దాని ఫిల్టరేషన్ డ్యామేజ్ అవుతుంది, అంత లోడ్ తీసుకోలేదు. దాంతో సీకేడీలు, ఏకేడీలు ఇవి తయారైపోతే డయాలసిస్లకు పోతూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఇటువంటి బ్రష్ అన్ని చోట్ల దొరుకుతాయి, పెద్ద ఎక్కువ కాస్ట్ కూడా కాదు, ఓ ముప్పై నాలుగు రూపాయలు దొరికిపోతుంది. నేను తీసుకొచ్చి కొంత కొంతమంది ఇంకా బాడీ బ్రష్ అని చెప్పి ఇలా క్లాత్ లాగా, ముస్లిం క్లాత్ అంటారు అది. ఆ క్లాత్ లోపల స్పాంజ్ లాగా ఉంటుంది, దాంతో అయినా రుద్దుకోవచ్చు పర్లేదు. లేదా దానికి ఒక తాడులాగా ఉంటుంది, వెనకేసుకొని రుద్దుకునే దానికి, నడుం దగ్గర రుద్దుకునే దానికి ఇది ఉంటుంది. ఇవి చేస్తే కొంత రోజులో ఒక ఐదు నుంచి పది నిమిషాల టైం మీరు కేటాయించగలిగితే మీ ఆరోగ్యాన్ని చాలా చాలా కాపాడుకుంటారు. మీరు చెప్తున్నాను కదా, స్కిన్ డిసీజెస్ దగ్గర నుంచి మీకు కిడ్నీ ప్రాబ్లమ్స్ దాకా రాకుండా చేసేటువంటి కెపాసిటీ దీని మీద మీరు టైం కేటాయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మీరు రోజులో ఎన్ని పనులు చేసినా దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ మీకైతే రాదు. కానీ ఇది చేస్తే ఐదు నిమిషాలు చేసినా పది నిమిషాలు చేసినా హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ మీరే. ఈరోజు మీరు పెట్టే పెట్టుబడి ఐదు పది నిమిషాలు కొన్ని లక్షల రూపాయలు సేవ్ చేస్తుంది మీకు. మాయిశ్చరైజర్ క్రీమ్లు ప్లస్ ఈ ఫౌండేషన్ క్రీమ్లు ఇటువంటి ఏమీ వాడాల్సిన అవసరం లేదు. ఇది రఫ్గా ఉంటుంది కాబట్టి ఫేస్కి మాత్రం వాడద్దు. ఫేస్కి ఇంకాస్త సాఫ్ట్గా ఉండేటివి దొరుకుతాయి వేరేగా, దాన్ని రబ్ చేయండి. దాంతో చేస్తే మీ హెల్త్ బాగుంటుంది. మిత్రులారా బాగుంది కదా ఆయుధం, సింపుల్, ప్రతి ఒక్కరూ వాడాలి. మా ఇంట్లో మేము వాడతాం ఖచ్చితంగా. ఎవరికి స్కిన్ డిసీజ్ ఇంతవరకు రాలేదు, ఎటువంటి కండిషన్లో ఉన్నా. మీ ఇల్లు కూడా మా ఇల్లులాగా కావాలని నేను కోరుకుంటున్నాను. సరేనా? వాడతారు కదా, వాడి చూడండి, ఒక వన్ వీక్ వాడి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. వచ్చిన రిజల్ట్ కింద కామెంట్ రూపంలో షేర్ చేయండి. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.